Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని సొసైటీ ఆవరణలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ వేల్పూర్ మండల పరిధిలోని వేల్పూర్, వెంకటాపూర్, లక్కోరా, అమీనాపూర్ రైతుల సమక్షంలో నిజామాబాద్ జిల్లా డిసిసి చైర్మన్ కుంట రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ అధికారుల సమక్షంలో రైతు బంధు ఎన్ని ఎకరాల నుండి ఎన్ని ఎకరాల లోపు రైతు బంధు పథకాన్ని అమలు చేయాలో నేరుగా రైతుల అభిప్రాయాలను తెలుసుకుని వ్యవసాయ శాఖ అధికారులచే వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖకు నివేదిక పంపాలని అంశంతో వేల్పూర్ సొసైటీ ఆవరణలో రైతుల అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. నిజామాబాద్ జిల్లా డిసిసి చైర్మన్ కుంట రమేష్ రెడ్డి వ్యవసాయ శాఖ అధికారులతో నేరుగా ముఖాముఖి రైతుల అభిప్రాయాలను సేకరించడం జరిగింది.
దీని దానిలో మెజారిటీ చూసుకుంటే నీకు ఏర్పడుతుంది దాంట్లో.
కొన్ని అన్నీ అంటే ఇక్కడ 70 మంది వచ్చారు, 70 మంది వచ్చారు సార్. కొందరు 23 వచ్చారు, కొందరు 5.
మంతనాలు రైతు వేల్పూర్. గత ప్రభుత్వం ప్రతి వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతుకు రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఒక తప్పిదం ఎక్కడ జరిగిందంటే వందల ఎకరాల వాళ్ళకు, భూస్వాములకు, వ్యవసాయం చేయని వారికి కూడా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం తప్పు చేయడం జరిగింది. ఆ తప్పు ఈ ప్రభుత్వం చేయకుండా ప్రతి రైతుకు 5 ఎకరాలు ఉండండి, 10 ఎకరాలు ఉండండి, 15 ఎకరాలు ఉండండి, 20 ఎకరాలు ఉండండి, అందరికీ రైతు కష్టపడే రైతుకు పెట్టుబడి సాయం ఇవ్వాల్సిందే అని నా అభిప్రాయం.
సార్, రైతు బంధు అనే పథకము 10 ఎకరాల వరకు ఇవ్వాల్సిందిగా మేము, అంటే ఒక ఫ్యామిలీకి అందులో ట్యాక్స్ పేయర్ ఉన్నా కానీ ఎవరున్నా కానీ 10 ఎకరాల పైన ఎవరు ఉన్నా కానీ ఇవ్వచ్చు. 10 ఎకరాల లోపు ట్యాక్స్ పేయర్ ఉన్నా కానీ
వితౌట్ కండిషనల్ 10 ఎకరాల
ఇవ్వచ్చు. అవును సార్,
బుక్ కా ఫ్యామిలీ 10 ఎకరాలు.
ఫ్యామిలీ పరంగా సార్. ట్యాక్స్ పేయర్ చేసినా కానీ సార్ 10 ఎకరాల పైన ఉంటే
వితౌట్ కండిషనల్ 10 ఎకరాల లోపు ఫ్యామిలీకి, కుటుంబానికి.
లేదు సార్. మళ్ళీ ట్యాక్స్ పేయర్ ఉంటే సార్ అందులో 10 ఎకరాల పైన ఉంటే ఇవ్వచ్చు సార్. IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్ట.
ఇంకా 10 ఎకరాలు వితౌట్ కండిషన్, 10 ఎకరాల లోపు ఇచ్చేస్తారు.
అవును సార్.
ఎన్ని ఎకరాలు? 10 ఎకరాలు.
మరి మన వేల్పూర్ సొసైటీ పరిధిలో 4 గ్రామాల్లో అన్ని గ్రామాల్లో వచ్చిన ఇప్పుడు ఏ మీటింగ్ దాన్ని కాదు కదా, దాన్ని మాట్లాడదాం, దాని గురించి మాట్లాడదాం.
చిన్న చిన్న ఇది అయిపోయిన తర్వాత మనకు చెప్తుంది ఏమున్నది.
అది ఈసారి దానికి సంబంధం లేదు. మరి రైతు బంధు మీద రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మరి రకరకాల అభిప్రాయం జరిగింది.
ట్రాఫిక్ చేంజ్ అవుతుంది.
మరి సహజంగా మెజారిటీ అనే దాని మీదనే కొంత అభిప్రాయం ఉంటుంది. అందులో మరి నేను భావించిన దాని ప్రకారం ఒక నేను భావించింది అంటే కరెక్ట్గా తెలియదు కానీ 5 ఎకరాలు ఒక మనిషి ఒక పాస్బుక్ 5 ఎకరాలు ఉండాలని ఎక్కువ మంది అభిప్రాయపడని నేను భావిస్తా ఉన్నాను. మరి దీని ప్రకారమే మరి ఈ సాగు చేసే వారికి అందరికీ ఇవ్వాలనే అభిప్రాయం మొదలైతే ఉంది. దీంతో పాటు మరి అన్ని అభిప్రాయాలను క్రోడీకరించి మరి మెజార్టీ అభిప్రాయం దాంట్లో చూస్తే మరి మెజార్టీ అభిప్రాయం ఏర్పడుతుంది. దీని ప్రకారమే ఎన్ని అభిప్రాయాలు వచ్చినా మొట్టమొదలుగా మరి అందరికి రైతులకు రైతు బంధు వచ్చే విధంగా మరియు ప్రభుత్వాన్ని కూడా మేము కూడా చాలా సందర్భాల్లో కోరడం జరిగింది. మరి ఈ నెలలో వేస్తాం మేము గౌరవ మంత్రి అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారిని చాలా సందర్భాల్లో మాట్లాడేటప్పుడు సార్ ఈ మంత్లో కనీసం రైతులు ఇబ్బంది ఉంటుంది కనుక ఈ మంత్లో రైతు బంధు వేసేదానికి అంటే దానిలో భాగంగానే బహుశా 7, 8 తారీఖు వరకు 5, 7 తారీఖు వరకు అభిప్రాయాలు అయిపోతుండొచ్చు. దాంతో పాటు మేము కూడా మొదటి నుంచి కోరుతా ఉన్నాం, రైతు బంధు కనుక ఈ మంత్లో వేయిస్తే బాగుంటుందని సార్ కూడా ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మంత్రి గారు కానీ దీని మీద ఇది మంచి అభిప్రాయమే, ఈ మంత్లో వేస్తాం కానీ ఏ రకంగా వేస్తారనేది రకరకాల జరుగుతూ ఉంది. మేము రాష్ట్రంలో ఉన్న 9 మంది డీసీబీ చైర్మన్లు మాత్రం మా పర్సనల్ అభిప్రాయం చెప్పినాం, మీకు కూడా అది కూడా చెప్తాను నేను. ఎందుకంటే నా అభిప్రాయంగా మా చైర్మన్ రకరకాలు చెప్పారు. నా అభిప్రాయంగా ఏమి ఒక పాస్బుక్ 5 ఎకరాలు ఇచ్చి ఏమి ఇబ్బంది నిబంధనలు లేకుండా ఈ ఉద్యోగస్తుడని ఏ రకంగా ఉండని దాదాపుగా 80% నా అభిప్రాయం 80% కవర్ అవుతుందని నేను భావిస్తా ఉన్నాను. మరి ఇదే అభిప్రాయాన్ని కొన్ని అభిప్రాయాలు ఏ దాని మెజార్టీ రాసి గవర్నమెంట్కి నివేదిస్తాం. మరి పెద్ద సంఖ్యలో మీరు అందరూ హాజరైనందుకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
14.
నా పేరు బద్దం గంగారాం, నాది వేల్పూరే. ఎందుకంటే ఇప్పుడు ప్రతి రైతుకు అంటే రకరకాలుగా ఉంది. ఒక కుటుంబంలో నలుగురుకున్నాయి బుక్కులు, ఇద్దరుకున్నాయి, ముగ్గురుకున్నాయి, ఒకరికున్నాయి. ప్రతి ఇంట్లో కానీ ఎవరికైనా 10 ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వండి. ఎందరున్నా కానీ ఒక కుటుంబంలో 10 ఎకరాల వరకే సాగు చేసిన భూమి కానీ అవే అంటే గుట్టలు చెట్లు ఉన్నదానికి ఇవ్వకండి.
రక్త సంబంధం ఉన్న వాళ్ళు అంటే కొడుకు, బిడ్డ, కూతురు.
వాళ్ళందరికీ అప్పేస్తే మళ్ళీ ఎప్పటాటనే అయిపోతుంది. అయితే ఒక్కరికి ఇస్తేనే బాగుంటుంది.
అంటే ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, భర్త, భార్య, పిల్లలు ఏరు పడితే అలాగ
నలుగురు ఉంటారా వేరు బట్టి కాదు, మొత్తానికి ఒకరికి ఇవ్వాలి. కుటుంబం మొత్తానికి ఒకరికి ఇస్తేనే బాగుంటుంది.
10 ఎకరాలు
10 ఎకరాలకు.
ఒక కుటుంబం.
వాళ్ళందరిది కలిపి 10 ఎకరాలు.
సార్ ఇప్పటి వరకు ఇప్పటి రాజారాం రాజన్న.
ఇప్పటివరకు ఇచ్చినట్టు మొత్తం భూములకు ఇవ్వాలా, సాగు భూములకే ఇవ్వాలి.
Without conditional.
Without conditional సాగు భూములకే ఇవ్వాలా. IT కానీ ఇట్లాంటిది కానీ ఏ నిబంధన పెట్టకుండా అసలైన రైతుకి ఇవ్వాలి. టోటల్ పంట సాగు చేసే భూములకు ఖచ్చితంగా ఇవ్వాలి.
సార్ చెప్పింది ఏంటంటే వితౌట్ కండిషనల్. ఇప్పుడు ఎట్లయితే రైతు బంధు నడుస్తుందో అదే విధంగా ఇస్తూ సాగు భూములకు ఇవ్వమని ఒకటి యాడ్ చేసిండు. అది ఎన్ని ఎకరాలు ఉన్నా ఇవ్వచ్చు.
గౌరవ పంట పండేది పాస్బుక్ ఉన్న వాళ్ళకే పైసలు ఇవ్వాలి.
ఎన్ని ఎకరాలు?
5 ఎకరాలు ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా, 5 ఎకరాల నుంచి, 5 ఎకరాల నుంచి ఇవ్వాలి.
5 ఎకరాల లోపే.
5 ఎకరాల నుంచి.
5 ఎకరాల దాకా మొత్తం. నేను నువ్వు చెప్పు, అందరంటే నువ్వు అందరు నువ్వు కాదు కదా. నన్ను నువ్వు ఒప్పుకుంటే చెప్పండి అంతే. లెక్క
ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు కదా సార్.
వాళ్ళు అనుకుంటారు, అది వేరే విషయం, దానికి సంబంధం లేదు.
అదే అదే పాస్బుక్ నలుగురు అట్లా పాస్బుక్ నలుగురు 5 5.
కూర్చోండి, నేను నీ అభిప్రాయం చెప్తున్నాను. మీ పేరు నోట్ చేసుకో.
5 ఎకరాల వరకు ఇవ్వండి. కుటుంబంలో ఎంతమందికి ఉన్నా అంతమందికి ఇవ్వండి. పంట పండే భూములకు ఎన్ని బుక్కులు ఉంటే అన్ని బుక్కులు మొత్తం టోటల్ నలుగురు సభ్యులు ఉంటే నలుగురు సభ్యులకు ప్రతి రైతుకు 5 ఎకరాల వరకు బుక్కులు అందరికీ ఇవ్వండి.
చేతులు ఎత్తితే మిమ్మల్ని నోట్ చేసుకుంటాం. మీరు చేతులు ఎత్తే మీ అభిప్రాయం ఇది. చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి అంతే, మేము చూసుకుంటాం. 19.
10 ఎకరాల నుంచి ఇటు కిందికే మీకు కాదు.
10 ఎకరాల లోపు సాగు భూమికి బాలయ్య రాసుకోండి.
ఈ గుట్టలకు చెట్లకి ఇచ్చి మా ధాన్యం తక్కువ ధరకు కొంటున్నారు సార్, మేము నష్టపోతున్నాం.
చిన్న బాలయ్య. ఏ ఊరు?
నీ చెట్లకి ఇవ్వాలా వద్దా?
చెట్లకి ఇవ్వమని ఎవరు చెప్తారు సార్? చెప్పం కదా సార్.
పేరు చెప్పండి.
నా పేరు మొండి తెలుగు మొండి చిన్న బాలయ్య. పంట పండి సాగు భూమికే ఇవ్వాలి సార్. కొన్ని గుట్టలకు ఇచ్చి మేమందరం నష్టపోతున్నాం సార్ ధాన్యం అమ్మే దాంట్లో.
దగ్గర
మొత్తంగా అంటే దాన్ని.
పర్లేదు. జనరల్ బాడీ అంటే మినిట్స్ ఉంటుందా? ఓకే, ఫస్ట్ సంతకాలు అందరికీ తీసుకోండి, సంతకాలు తీసుకోండి. మినిట్స్ రికార్డ్ చేసుకోండి.
సో ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశము. కాబట్టి మీరు మీ నుంచి ఓకే, ఇది మా సైడ్ నుంచి మీ అభిప్రాయాలు సలహాలు ఇస్తే మేము నోట్ చేసి పెట్టుకుంటాం. మీరు ఎండ్ చేసుకో.
స్టేట్ మీటింగ్లో ప్రతి మీటింగ్లో కొని ఈ జనాలు అడుగుతూ ఉన్నారు. మరి డీప్గా వెళ్తే ప్రజల యొక్క అభిప్రాయం, రైతుల యొక్క అభిప్రాయం తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ ఏర్పాటు జరిగింది. మరి మీరందరూ చెప్తారు మన దీనికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అధికారి, డిసిఓ అధికారి మనకు కొన్ని వివరాలు ఇస్తారు. దాని ప్రకారం నియమబద్ధంగా మన సందేహాలు ఏమున్నా అన్నీ చెప్తే వాళ్ళు రికార్డ్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి మన ఈ సార్ ద్వారా వెళ్తుంది. మీరందరూ ఎవరి అభిప్రాయం సార్ చెప్పిన తర్వాత మీ అభిప్రాయాలు చెప్పండి.
Thank you sir. ఇప్పుడు ఎకరం ఉన్నా, అరెకరం ఉన్నా, 100 ఎకరాలు ఉన్నా, 200 ఎకరాలు ఉన్నా మనకు రైతు బంధు వస్తుంది. నీకు పట్టా ఉంటే చాలు, నీకు రైతు బంధు వచ్చేస్తుంది. మీకు 6 నెలలకు 6 నెలలకు పడుతుంది. ఇప్పుడు ఏంటంటే దాని మీద కొంత విమర్శలు వచ్చినాయి. కొంత విమర్శలు ఏంటంటే గుట్టలకు ఇస్తుర్రు, రాళ్ళకి ఇస్తుర్రు, రప్పలకి ఇస్తుర్రు, ప్లాట్లు నాటికి ఇస్తున్నారు. ఇవన్నీ కొంత చాలామంది వ్యక్తం చేసారు. ఇంకొన్ని 150 ఎకరాలు ఉన్న వాళ్ళు పెద్ద స్వామికి ఇచ్చారు, ఎక్కడో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, ఈడ వ్యవసాయం చేసేది లేదు అని ఇట్లాంటి విమర్శలు కొన్ని వచ్చినాయి. సో దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ ప్రస్తుతం ఉన్నటువంటి రైతు బంధు పై మీ యొక్క అభిప్రాయాలన్నీ ప్రతి ఒక్కరి తీసుకుంటాం. ఏ ఒక్కరి పేరున్నా ఆ పేరు, మీ పేరు చెప్పండి, సెల్ నెంబర్ చెప్తాడు, మీకు సర్వే నెంబర్ ఉంటే సర్వే నెంబర్ చెప్పండి. దాని ప్రకారం మీ సలహా. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే 5 ఎకరాల లోపు అని చాలామంది చెప్తున్నారు. 5 ఎకరాల లోపు కొందరు చెప్తున్నారు. 5 ఎకరాల లోపు భార్య భర్త కలిపి ఇవ్వాలని కొందరు చెప్తున్నారు. కొందరు 5 ఎకరాల లోపు ఫ్యామిలీ మొత్తానికి ఏమని ఒకరు చెప్తున్నారు. కొందరేం 10 ఎకరాలు చెప్తున్నారు, అది సాగు భూమి అని చెప్తున్నారు. ఇంకో కొందరు ఇప్పుడు ఎట్లా ఉందో అట్లా ఇచ్చేసేయండి అని కొందరు చెప్తున్నారు. అసలు కొందరు నాకు అసలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.